ఎక్కడ చేయాలనుకుంటున్నారా మారితే?
నేనా? నాకు ఇచ్చినా ఓకే, ఈక్వైనా ఓకే. నేను ఎప్పుడో కూడా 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 మొదట్లో అయితే ఎమ్మెల్యేగా ఒక్కసారైనా చేసి ప్రజలకి సర్వీస్ చేయాలనుకున్నాను. సో 2 సార్లు అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అండ్ మంత్రిగా కూడా ఈరోజు మీరు చూసారు, జగన్ గారు ఇచ్చే వెల్ఫేర్ డెవలప్మెంటే కాకుండా నా వల్ల అయినా సర్వీస్ నేను చేస్తూనే వస్తున్నాను. కాబట్టి నన్ను మారుస్తారని నేను అనుకోవట్లేదు. ఒకవేళ మార్చాల్సిన పరిస్థితి వచ్చినా కూడా సంతోషంగా అన్న కోసం త్యాగం చేస్తాను.
ఏం త్యాగం చేస్తారు? సీట్ త్యాగం చేస్తారా?
అన్న లాస్ట్ ఎలక్షనే కంటెస్ట్ చేయను అన్నారు, మళ్ళీ చేయాలి అని చెప్పి అడిగిన తర్వాత చేయడం జరిగింది. సో ఇప్పుడున్న సినారియోలో 175కి 175లో ఎక్కడెక్కడ ఏ సామాజిక వర్గాన్ని పెడితే బాగుంటుంది అన్న ఉద్దేశంతోనే జగన్ గారు మారుస్తున్నారు. అది పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా మంచి మనసుతో ఆహ్వానిస్తున్నారు, దానికి సపోర్ట్ చేస్తున్నారు. దీంట్లో ఎక్కడ కూడా గొడవ లేదు.
మిమ్మల్ని.